నమస్కారం అండి, భీమవరం డిపో డ్రైవర్ మాట్లాడుతున్నానండి. వెల్ల, ఈ వెల్ల ఊరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. vella mandu అంటే ప్రత్యేకమైన ఒక స్థానం ఉంది. అలా కామెర్ల మందుకి ప్రత్యేక ప్రసిద్ధి చెందింది ఈ వెల్ల. ఈ వెల్ల అనే ఊరు రామచంద్రపురం దగ్గర ఉన్నది. మేము భీమవరం ప్రతి ఆదివారం కూడా గత కొన్ని సంవత్సరాలుగా మా అధికారులు ఈ భీమవరం టు ఎల్ల బస్సులు నడపడం జరుగుతుంది. ప్రయాణికులు కూడా చుట్టుపక్కల నుండి వస్తున్నారు. అలాగే చుట్టుపక్కల మన ఈ విశాఖ నుంచి, తుని అన్ని మిగతా డిపో నుంచి కూడా వెళ్ళ రావడం జరుగుతుంది. ప్రతి ఆదివారం భీమవరం నుండి నాలుగు నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి ఇక్కడ ఎనిమిది గంటలకు వస్తుందండి. అలా ప్రతి ఊరు నుండి కూడా అన్ని డిపోల నుంచి కూడా ఆర్టీసీ సహకారం అందిస్తుంది. ఈ అన్ సీజన్ కాబట్టి సీజన్లో ప్రతి జిల్లా నుంచి, ప్రతి డిపోల నుంచి వెళ్ళకి ప్రత్యేక ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నారు. వినియోగించవలసింది. vella mandu ప్యాకెట్లు ఇలా ఇలా ఉంటాయి. అది ఎలా వాడాలో ఏంటనేది పేపర్లో చూపిస్తారు, మీకు ఇక్కడికి వచ్చి తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
తాతయ్య గారి పేరు. ఒక ప్యాకెటే కదండి ఇప్పుడు పొద్దున్నే వేసుకోమన్నది.
ప్యాకెట్.